హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్నటువంటి బాలాజీ డెకరేషన్స్కి అయితే వచ్చామండి. అండ్ వీరి దగ్గర ప్రజెంట్ అయితే ఫెస్టివల్స్కి, వెడ్డింగ్స్కి రిలేటెడ్గా క్లియరెన్స్ సేల్ అయితే రన్ అవుతుందండి. చాలా తక్కువ కాస్ట్లో, అంటే బయట 100 రూపీస్ ఉండేటువంటి ఏదైనా వస్తువైనా వీరి దగ్గర జస్ట్ 10 టు 20 రూపీస్లోనే ఉంటుందన్నమాట. ఆల్ డెకరేషన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఏ ఫంక్షన్ అయినా సరే, బర్త్డేస్ నుంచి ఏ ఫంక్షన్ అయినా వీరి దగ్గర all varieties of decoration items అన్నీ కూడా ఉంటాయండి. సో హ్యాపీగా విజిట్ చేయండి. ప్రజెంట్ అయితే చక్కగా డిస్కౌంట్ సేల్ రన్ అవుతుంది.
బాలాజీ డెకరేషన్ అండి.
Okay.
City market, Kakani road, shop number 79 అండి.
ఓకే, సో ఏంటి సార్ ఈరోజు వీడియో ఏంటి?
ఇవి అంతా హౌస్ డెకరేషన్ ఐటమ్స్ అండి. క్లియరెన్స్ సేల్ అని పెడుతున్నామండి.
Clearance.
Clearance sale madam.
ఆహా.
దేనికంటే అన్నీ కూడా చాలా రీజనబుల్ రేటు, అన్ని క్లియరెన్స్ రేటు. అంటే ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది. వచ్చి ఒకసారి షాప్కి విజిట్ చేసి కనుక కొంటే మీకు అర్థమవుతుంది.
ఓకే.
అది మేడం. చూడండి, అందుకని ఈ వీడియో చేపించడానికి కూడా కారణం కూడా అదే, క్లియరెన్స్ సేల్ కాబట్టి.
సో సూపర్ అండి. క్లియరెన్స్.
యా.
సో ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చూడొచ్చండి. సో ఓన్ మనం ఇంట్లో ఏ అకేషన్ అయినా, బర్త్డేస్ అయినా, వెడ్డింగ్ డేస్ అయినా, లేకపోతే ఏ ఫంక్షన్ అయినా అండి, శ్రీమంతాలకైనా, వెడ్డింగ్స్కైనా అండ్ హల్దీ ఫంక్షన్స్కైనా, పంచల ఏదైనా కూడా, ఏదైనా అండి, అకేషన్ ఏదైనా కూడా ఇక్కడ నుండి ఐటమ్స్ తీసుకొని ఈక్వల్ టు మనం ఒక ఈవెంట్ వాళ్ళు ఎలా అయితే డెకరేట్ చేస్తారో అలా చాలా బడ్జెట్ ప్రైస్లో చేసేదానికి పాసిబుల్ ఉన్నటువంటి షాప్ అండి.
పంచల ఫంక్షన్ అయినా, యా, ఓనీల్ ఫంక్షన్ అయినా, మెచ్యూర్ అలా చేసి
సో ఇలా పెద్ద పెద్ద పూలతో చేసినటువంటి మాలల దగ్గర నుండి చాలా బాగుంటాయి. అండ్ దేవుళ్ళకి మనము చక్కగా డెకరేట్ చేసేటప్పుడు ఇలా లోటస్ డిజైన్తో అండ్ కౌ ప్యాటర్న్, ఇది మనం హౌస్ ఓపెనింగ్ అప్పుడు పెట్టుకో గృహ ప్రవేశానికి అండ్ అలాగే ఏ ఫంక్షన్కైనా వినాయకుడితో శుభంగా మనం ఆరంభించేదానికైనా కానీ ఇలా పూసలతో మనం ఏదైనా డెకరేట్ చేసేదానికి అలా కూడా అండి.
లోటస్ హ్యాంగింగ్స్, ఇది గృహప్రవేశానికి
ప్రతిదీ వీరి దగ్గర అయితే మాత్రం తక్కువ కాస్ట్లో అవైలబుల్ ఉంటుందండి. సో ఈ రోజు పర్టికులర్ వీడియో ఏంటంటే మనకు క్లియరెన్స్ సేల్ అనేది ఇస్తున్నారు.
క్లియరెన్స్ సేల్.
సో ప్రతి ఐటెంకి ఇది ప్రైస్ అండి, తగ్గించిస్తున్నామని అన్నీ చెప్పలేం కదా. సో క్లియరెన్స్ కాబట్టి మీరు విజిట్ చేసినట్లయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలా హల్దీ ఫంక్షన్స్కి కూడా కంప్లీట్ ఎల్లో కలర్ కాంబినేషన్తో, గృహ ప్రవేశానికి ఇలా కౌ ప్యాటర్న్తో అండ్ అలాగే ఇలా ఫ్రూట్స్తో వచ్చినటువంటి న్యూ షాప్ ఏదైనా ఓపెన్ చేసేటప్పుడు ఇలాంటి వాటితో కావచ్చు, పూలదండలు, బెలూన్స్ అండ్ అలాగే బర్త్డే ఐటమ్స్ అన్నీ కూడా తక్కువ కాస్ట్లో అయితే ఉంటాయండి. సో హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఓకే మేడం, ఒకసారి
ఓకే, ఐటమ్స్ చూపిస్తారు మీకు వన్ బై వన్.
ఇదిగోండి మేడం, ఇవి వచ్చేసేమో లోటస్ అండి.
లోటాస్.
ఇవి మొత్తం లోటస్. దేనికంటే మనం దేవుడి గది ముందు చిన్న బౌల్లో వాటర్ పోసుకొని పెట్టుకోవడానికి ఆ పర్పస్ అండి.
వాటర్స్తో కదా! ఆ!
యా, ఇవి కూడా అవేనండి, ఇవన్నీ కూడా అవేనండి.
ఓకే.
ఇవి కూడా వాటర్లో ఫ్లోట్ అవుతాయి అనమాట.
స్మాల్. ఆహాహా!
అది ఆ పర్పస్ కండి. ఇది కూడా, ఇది వచ్చేసి ప్యాకెట్ 30 రూపీస్ అండి.
ఆ! 30 rupees only.
30 rupees. ఇది 12 పూలు వస్తాయి అవి.
ఓకే.
తర్వాత ఇవి వచ్చేసేమో ఇప్పుడు మనం ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఫంక్షన్ క్లాత్ కట్టేస్తాం కదా మేడం.
ఆ! చిన్ని చిన్ని ఫ్లవర్స్ పైన పెట్టేదానికి.
యా, ఇదేంటంటే ఆ క్లాత్ గ్రీన్ కలర్ క్లాత్ కానీ బట్ ఏ క్లాత్ అయినా కట్టినప్పుడు దాని మీద ఈ హ్యాంగింగ్స్ చాలా బాగుంటుంది.
ఓకే.
దీంట్లో ఏంటంటే different of colours madam, ఈ yellow కానీ orange, red అట్లాగా.
Yellow, orange, red combinations ఉన్నాయి. ఓకే.
తర్వాత వచ్చేసి ఇవేమో చిన్న చిన్న కుచ్చులు మేడం.
ఓకే.
ఇవి కూడా చాలా రీజనబుల్ రేట్ మేడం అసలు అది.
ఆ!
తర్వాత వచ్చేసి ఇదేమో అష్టలక్ష్మి సెట్ అండి.
ఓకే.
ఇది కూడా పూజా పర్పస్ కానీ దేనికైనా వాడుకోవచ్చు.
బావుంటుంది. ఆ!
ఇవేమో జూట్ బ్యాగ్స్ అండి.
ఓకే.
జూట్ బ్యాగ్స్ మీకు బల్క్లో కావాలన్నా దొరుకుతాయి మేడం.
రిటర్న్ గిఫ్ట్స్‌కి అలా ఇచ్చేదానికి కూడా.
అయ్యా, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఆ పర్పస్కి.
ఆ! ఓకే.
తర్వాత వచ్చేసేమో ఇవేమో birthday decoration madam.
Birthday decorations.
ఇదంతా బర్త్డే డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ అండి ఇవి.
ఓకే.
అది మీకు ఐడియా ఉంది, పోయినసారి వీడియోస్లో కూడా చూపించాం మనం.
Jungle theme. అవును. బర్త్‌డేస్‌కి కూడా.
తర్వాత వచ్చేసి ఇవేమో ఇవి కూడా హ్యాంగింగ్సే మేడం.
ఓకే.
వీటిలో కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్స్ వస్తాయి మేడం.
మిడిల్‌లో మనకు బర్డ్ వచ్చిందండి.
యా, హ్యాంగ్ చేసుకోవడానికి, యా, ఈ దేవుడి గదికి సైడ్ వేసుకోవడానికి కానీ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కానీ అట్లా వాడుకోవచ్చు మేడం.
ఓకే. ఓకే. ఆ! బావుంటుంది. ఆ!
ఇది తర్వాత వచ్చేసి హల్దీ సెట్టు.
హల్దీస్‌కి.
యా, ఇవేమో అన్ని క్లాతులే మేడం.
ఆ! క్లాత్‌లు. బ్యాక్‌గ్రౌండ్ క్లాత్ అండి.
ఇది మొత్తం బ్యాక్గ్రౌండ్ క్లాతులు. దీంట్లో డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ మేడం అసలు.
ఆ! ఓకే.
ఇవి తర్వాత వచ్చేసి ఇవేమో అన్ని క్రేపర్స్ అండి.
ఓకే.
దీంట్లో కూడా ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ కలర్స్, ఇది ఆరెంజ్, ఇది గోల్డ్, తర్వాత వచ్చేసి గ్రీన్ కలరు అట్లాగా మేడం.
ఆ! గోల్డ్. ఓకే. ఆహా!
ఇవన్నీ వచ్చేసి గుమ్మానికి తోరణాలు మేడం.
తోరణాలు.
ఒకటి చూపించమంటారు ఒకటేమన్నా?
ఆ! మెటీరియల్ మనము గోల్డ్‌తో ఆ మెటీరియల్ వస్తదండి.
యా యా, మొత్తం ఇది గోల్డ్తో వస్తుందండి.
ఓకే.
చాలా బాగుంటుంది మేడం. ఇవి కూడా ఇది గుమ్మానికి కట్టుకోవడానికి మేడం. ఇది గణేష్ ప్యాటర్న్ వచ్చేసింది.
ఓకే. ఆహాహా!
యా, ఇది చాలా బాగుంటుంది. దీంట్లో ఏంటంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ మేడం.
ఆ!
తర్వాత వచ్చేసి ఇవన్నీ ఏమో ఇవి హ్యాంగింగ్ లైన్స్ అండి, క్రిస్టల్ లైన్స్.
లైన్స్ క్రిస్టల్స్‌తో.
డైనింగ్ హాల్కి అట్లా బార్కి వేసేసుకోవడానికి చూపించామండి.
ఆ! యాక్చువల్లీ మనం లాస్ట్ వీడియోలో కూడా చూసాం మనము.
చూపించాము.
పార్టీషన్‌కి అట్లా ఉండేటట్టు ఇది ఫ్లవర్ bouquet.
యా, ఇవన్నీ ఏమో Flower bunches madam.
Okay.
ఇవి కూడా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం, ఫ్లవర్ వాజ్లో పెట్టుకోవడానికి చాలా నేచురల్గా ఉంటాయి మేడం.
ఆహా! వావ్! సూపర్ అండి. చాలా బాగుంది. నేచురల్‌గా ఉంది. నిజంగా ఎక్కడ ఆర్టిఫిషియల్ అని అనిపించట్లేదండి.
ఇదన్నీ కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్స్ మేడం, చాలా బాగున్నాయి చూడండి.
చాలా బాగున్నాయి. ఫ్లవర్ పాట్స్ కూడా ఉంటాయండి ఇక్కడ.
ఫ్లవర్ పార్ట్స్ కూడా వస్తాయి మేడం. ఇదిగోండి, ఇదంతా ఏంటంటే వుడ్తో చేసిందండి.
ఓకే. వుడ్. ఆ!
ఇది వుడ్తో చేసింది. ఇవన్నీ కూడా అయ్యే మేడం.
ఓకే. ఆహాహా!
దీనిలో కూడా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఆ!
తర్వాత వచ్చేసి ఇదేమో గ్రాస్ మ్యాట్ అండి,
ఓకే.
బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి వాటికి వాడుకోవడానికి చాలా బాగుంటుంది ఇది.
ఓకే. ఆ!
తర్వాత వచ్చేసి ఇవన్నీ ఫ్లవర్ బంచెస్ మేడం.
ఓకే.
ఇవి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి కానీ లేకపోతే ఇట్లా వాలు పెట్టేసుకోవడానికి కానీ అవన్నీ ఆ పర్పస్ మొత్తానికి పనికొస్తాయి ఇవి.
ఆ! యెస్. మనం ఒక బంచ్ టైప్‌లో. ఆహా! ఓకే.
తర్వాత ఇవి వచ్చేసేమో ఇవి బ్యాక్గ్రౌండ్ క్లాత్ కడతారు కదా మేడం, దాని మీద అంటే ఏ ఫంక్షన్కి ఇది లోటస్, ఇవేమో శంకుచక్రనామాలు, తర్వాత ఇది వచ్చేసేమో స్వస్తిక్కు, తర్వాత వచ్చేసి దీంట్లో గణేష్, అట్లా డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి మేడం.
అవునవును. ఆ! ఓకే. స్వస్తిక్. ఆ! డిఫరెన్స్ ఉంటాయి. ఆ!
ఇవన్నీ అవే.
ఓకే.
అంటే లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాము, మామూలుగా చెప్తున్నాను
ఆ! బట్ ఇవన్నీ కూడా comparing to last time videos ఇప్పటికి ఏంటి అని అంటే ప్రైస్ వేరియేషన్ అండి.
అది.
సో క్లియరెన్స్ చేస్తున్నారు కాబట్టి మీకు ప్రైస్ వేరియేషన్ అనేది కూడా ఉంటుంది.
ఇది వచ్చేసి ఏమో మామూలుగా
సో చూస్తున్నారు కదా, లిల్లీస్తో ఫ్లవర్స్తో దూరం నుండి అయితే అసలు భలే రియల్గా ఉందండి. సో ఇవన్నీ కూడా క్లాత్తో వచ్చినటువంటి ఫ్లవర్స్ వస్తాయి.
ఇవి కూడా ఈ బొకేస్ కూడా అవేనండి, బాగా హెవీ సైజ్ అనమాట.
పెద్ద బంచ్ అండి. ఆహా ఆహాహా.
ఇవన్నీ కూడా ఏంటంటే వాషబులే మేడం, వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు,
Washable. Okay okay, super. Washable flowers అండి ఇవన్నీ కూడా.
వాషబుల్ అయ్యి. తర్వాత వచ్చేసి ఇది కూడా మేడం, ఇది వచ్చేసి తోరణం అనమాట.
సరే.
బంతి పువ్వును ఇప్పుడు మనం మామిడాకు తోరణం కడతాం చూసారా, సేమ్ అట్లాగే ఉంటుంది మేడం.
మామిడాకులతో తోరణం. ఓకే
ఇది కూడా చూడటానికి అచ్చం నేచురల్ లాగే అనిపిస్తుంది మేడం, నేచురల్గా అంటది అంతే ఇది.
ఓకే, చాలా న్యాచురల్గా ఉన్నాయండి. ఓకే, నిజంగా చూసేదానికి చాలా న్యాచురల్గా ఉన్నాయండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ వచ్చేసి క్లాత్ బాల్స్ ఏనండి హ్యాంగింగ్స్కి.
ఓకే, cloth balls, colours,
దీంట్లో కూడా మళ్ళీ different colours madam. ఇది yellow, red, ఇదిగోండి బ్లూ కలరు, కలర్స్ అన్ని.
blue, కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ హోల్సేల్ ప్రైస్ మేడం, అన్ని క్లియరెన్స్ సేల్ మేడం, హ్యాపీగా తీసుకోవచ్చు వచ్చాక.
ఓకే ఓకే. ఆహా, ప్రైస్ చెప్పడం లేదు మీరు, మరి ఎలా వీడియో కాల్ ద్వారా చేస్తే చెప్తారా?
వీడియో కాల్ చెప్తాను Madam.
Video call.
Madam గారు చెప్పాను కదా, ఇది వచ్చేసి 20 రూపీస్ మేడం. ఇది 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 ఈ చిన్న హ్యాంగింగ్ 20 రూపీస్, కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం.
20 rupees only. ఆహా, 20. ఓకే,
ఇది వచ్చేసి ఈ బాల్ యాక్చువల్గా ఏంటంటే మేడం కాస్ట్ ఎక్కువ అమ్ముతారు కదా, ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కాబట్టి నేను ఏంటంటే ఇది 65 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఈ ball 65 pure cloth madam.
65 rupees. Okay, ఆహా, అర్థమవుతుంది.
అది వచ్చి చూస్తే కనుక మీకే అర్థమవుతుంది మేడం, చాలా రీజనబుల్ రేట్ అసలు.
ఓకే ఓకే,
ఇది ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ లోటస్ హ్యాంగింగ్సే మేడం మొత్తం అవన్నీ కూడా.
ఓకే.
ఇది వచ్చేసి కౌ హ్యాంగింగ్స్.
కౌ.
ఇది ఏంటంటే ఇవాళ ఏంటంటే జనరల్గా వాలుగు పెట్టేస్తున్నారు, ఈ గృహప్రవేశానికి వాడుకుంటున్నారు, అట్లా వాడుతున్నారు. దీంట్లో కూడా మళ్ళీ ఏంటంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
Okay okay okay.
ఇది చాలా రీజనబుల్ రేటే మేడం. ఈ బొకేస్ ఇవన్నీ వచ్చేసేమో ఈ ఫ్లవర్ వాజులు పెట్టే bunches big size madam.
Big size. ఇందాక మనం స్మాల్ చూసాము.
అవి స్మాల్ సైజ్ కదా, ఇవన్నీ ఏంటంటే బిగ్ సైజ్ అనమాట. ఇవి కూడా చాలా రీజనబుల్ రేట్ మేడం.
ఓకే
తర్వాత ఇవన్నీ వచ్చేసేమో ఇవి కూడా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి మేడం.
ఓకే,
ఇవేమో ఆరెంజ్ కలర్ వస్తాయి, దీంట్లోనే వైట్ వస్తాయి, గ్రీన్ వస్తుంది, డిఫరెంట్ ఆఫ్ కలర్స్ వచ్చేస్తాయి అనమాట.
complete white. Okay,
అది
సూపర్ అండి. నిజంగా ఐటమ్ అయితే చాలా బాగుంది. మీకేంటంటే ఇక్కడ చూస్తే, దగ్గరికి వచ్చి చూస్తే అర్థం అవుతుందండి మీకు.
అర్థం. ఇవేమో బర్త్డేకి అండి, ఇవి హ్యాపీ బర్త్డే ఫ్రెండ్స్ అని స్లాష్లు అనమాట.
ఓకే ఓకే,
తర్వాత వచ్చేసి బర్త్డేకి వాడుకోవచ్చు, డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే,
ఇవన్నీ హ్యాపీ బర్త్డేవి, హ్యాపీ యానివర్సరీ.
ఓకే.
తర్వాత వచ్చేసి welcome banners, Cartoons అన్నీ.
Welcome banners.
ఇవన్నీ బెలూన్స్ కూడా మీకు చాలా రీజనబుల్ రేటే మేడం.
Okay, balance కూడా.
బెలూన్స్ కూడా డిఫరెంట్ ఆఫ్ రేట్స్ అని.
ఓకే,
తర్వాత వచ్చేసి ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ ఫాయిల్ కర్టన్స్ అండి. ఇవి ప్యూర్లీ హోల్సేల్ మేడం. ఇది ఒకటి 30 రూపీసే బ్యాక్గ్రౌండ్ అనమాట.
ఓకే, 30 రూపీస్.
మనం మెరిసే లైన్స్ లాగా వస్తాయి చూసారా, అవి అలా యూజ్ చేసుకోవచ్చు.
ఆహా, అలా యూస్ చేసేదానికి.
ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ రేట్ మేడం.
ఓకే,
ఈ బెల్స్ కూడా మనం ఏంటంటే ఈచ్ వన్ 35 రూపీస్కి ఇచ్చేస్తున్నాను madam.
Each one 35 rupees.
35 purely wholesale madam అసలు ఇంకా.
Super. Okay, క్లాతే కదండి,
ఇది పైది క్లాతేనండి, వాషబుల్లే, వాషబుల్లే.
వాషబుల్ క్లాత్ ఐటమే వస్తుందండి.
ఇవన్నీ బర్త్డే క్యాప్స్ మేడం.
Birthday caps.
తర్వాత వచ్చేసి ఇది చూడండి మేడం, ఇది ఏంటంటే మనం లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పలేదు, హ్యాంగింగ్స్ మేడం.
సీలింగ్ డెకరేషన్కి చాలా బాగుంటుంది.
వావ్! సూపర్ అండి. అసలు చాలా బాగుంది. Nice nice. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా ఉంటది?
దీంట్లో కూడా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇది 400 అట్లా ఉంటుంది మేడం.
ఓకే. నేను మెటీరియల్ కూడా ఒకసారి చూపిస్తానండి మీకు.
కానీ ఇదేంటంటే పూసలతో ఇవి ఏంటంటే చాలా బాగుంటుంది మేడం.
క్రిస్టల్స్‌తో, పూసలతో చాలా బాగా వచ్చింది. అసలు హ్యాంగ్ చేస్తే అదిరిపోతదనమాట అసలు. నిజంగా సూపర్ ఉంది.
చాలా బాగుంటుంది మేడం, అది చాలా బాగుంటుంది అది.
నిజంగా. బావుంది. ఆ!
తర్వాత వచ్చేసి ఇవన్నీ చిన్న చిన్న దండలు మేడం.
ఆహా!
ఇంకా ఈ దండల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం. ఒక్క నిమిషము చూపిస్తాను.
ఆహా! ఓకే.
చిన్న చిన్నవి దండలు చాలా బాగున్నాయి అవి. దేనికంటే అవి చిన్నవి నేను స్పెషల్గా చేపించాను అవి.
ఆహా!
దేనికంటే మన ఇళ్ళలో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి, వాటికి వేయటానికి ఏంటంటే ఒక్కోసారి దండలు ఇబ్బంది అవుతుంది.
ఆ! ఆ! సో, చూద్దాం అవి కూడా మనం వన్ బై వన్.
ఇదిగోండి మేడం, ఇది చూడండి, ఇదిగోండి చిన్న దండలు.
ఓకే.
అసలు మనం చిన్న చిన్న విగ్రహాలకి వేసుకోవడం దండలు. ఈ మోడల్ మొత్తం ఇవేనండి. ఇంకా మొత్తం చిన్న చిన్న దండలు అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది అసలు అవి.
ఆహా!
ఇవన్నీ ఏమో కుచ్చులు మేడం.
కుచ్చులు.
ఇవి ఏంటంటే బీడ్స్ను తర్వాత వచ్చేసి క్లాత్ అనమాట. ఇవి కూడా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చాలా బాగుంటుంది మేడం, నీట్గా ఉంటుంది అసలు అది,
ఆహా! నైస్. నైస్. వన్స్ పర్చేస్ చేస్తే చాలండి. ఇక మీరు ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఇక పర్చేస్ చేసే పనే లేదు.
చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి మేడం, ఇవి కూడా చాలా సింపుల్ డెకరేషన్ అండి. ఇది ఒకటి 30 రూపీస్ ఏం పడుతుంది అంతే, ఇంకా 30 రూపీస్.
30 రూపీస్ వస్తది అంతే.
ఇదేంటంటే అండి ఇంట్లో సీలింగ్ డెకరేషన్ చాలా బాగుంటుంది అసలు.
నైస్ అసలు సింపుల్ అండి అసలు చాలా 30 రూపీస్ ఓన్లీ.
30 రూపాయలకండి. దీంట్లో డిఫరెంట్ ఆఫ్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది మేడం అసలు.
ఆహాహా! నైస్ నైస్. ఇక్కడ చూస్తున్నారు కదా కలర్స్.
అది కొంచెం పైన హ్యాంగ్ చేశాను చూడండి ఒకసారి, జస్ట్ అట్లా హ్యాంగ్ చేశాను, కానీ చాలా బాగుంటుందండి అది,
ఓకే. వన్స్ చూపిస్తానండి మీకు. చూసేదానికి చాలా ముచ్చటగా ఉన్నాయండి ఇవన్నీ కూడా.
బాగుంటుంది మేడం అసలు.
నైస్. ఓన్లీ 30 రూపీస్.
ఇది 30 రూపీసే మేడం.
30 రూపీస్లోనే ఉంటుందండి. దండలు అయితే మాత్రం number of designs, number of colours, ఇలా లోటస్ బర్డ్స్ వచ్చినటువంటి టైప్ కానివ్వండి.
ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ క్లాత్ దండలండి.
క్లాత్.
ఇవన్నీ ఫోటోలకి వేసే దండలే మేడం, చాలా బాగుంటుంది ప్యూర్ క్లాత్.
ఓకే.
చూడండి ఒకసారి, wash చేసుకోవచ్చు, ఎన్నిసార్లు వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మేడం.
Pure cloth, washable complete అంతా. ఓకే.
ఇది వచ్చేసి గృహప్రవేశం సెట్ మేడం.
గృహప్రవేశం.
దీనికి ఏంటంటే గృహప్రవేశం సెట్ అనమాట. ఇది దీంట్లో కవ్వు, దూడ అంటే ఆవు, దూడ, చిన్న చిన్న లోటస్లు అన్నీ వస్తాయి మేడం.
దూడ.
ఇప్పుడు మనం ఏంటంటే గృహప్రవేశం అప్పుడు బ్యాక్గ్రౌండ్ క్లాత్ కట్టేసుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం కదా, ఈ పెట్టేసుకుంటే చాలా లుక్ వస్తుంది మేడం, చాలా గ్రాండ్గా ఉంటుంది కూడా ఇది.
ఓకే. ఇవి పెట్టేసుకొని ఒక 2-3 దండలు చేస్తే చాలు. ఓకే. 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 ఆహాహా!
అది
నైస్ అండి. సో ఆప్షన్స్ అయితే మాత్రం మీకు నంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ప్రతి ప్యాటర్న్లో కూడా. సో ప్రైస్ కూడా మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇదిగోండి, ఇప్పుడు గజమాల కూడా మీకు చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాను మేడం.
సో హ్యాపీగా మీ షాప్ని విజిట్ చేయొచ్చు. ఓకే.
ఈ గజమాల వచ్చేసి నేను వచ్చేసి ప్రైంట్ ఈ హెవీ గజమాల 650కి ఇచ్చేస్తున్నాను మేడం, 650కి ఇచ్చేస్తున్నాను గజమాల 650 మేడం.
650 రూపీస్ ఓన్లీ. ఆహాహా! ఓకే.
ఇంకంతే. ఇంకా ఇది లావుగా ఉన్నది కూడా ఒకసారి చూపిస్తామంటే చూపిస్తాను, చాలా బాగుంటుంది అసలు అది.
ఓకే. సో ఇవన్నీ కూడా చూడొచ్చండి మీరు. ఈ దండలు చూసినట్లయితే కలర్స్ అయితే ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్మాల్ సైజ్ నుంచి, వెరీ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉందండి. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇదిగో మేడం. తర్వాత వచ్చేసి ఇదేంటంటే ఇవి ఇప్పుడు షాపు షటర్స్ ఉంటాయి మేడం. ఇవి ఏంటంటే 10 ఫీట్ తోరణాలు ప్రత్యేకంగా షాపుల కోసం. ఇప్పుడు మనం షాపు లేకపోతే టెంపుల్ డెకరేషన్ కనుక్కోండి, ఇవి 10 ఫీట్ వస్తుంది మేడం తోరణం, 10 అడుగుల తోరణం.
10 ఫీట్ వరకు తోరణం.
ఇది స్పెసిఫిక్గా ఏంటంటే చాలా బాగుంటుంది మేడం, 10 అడుగుల తోరణం.
ఓకే.
ఇవి గుళ్ళకు కానీ షాపులకు ముందు బారు ఒకటే అనమాట. లేకపోతే ఇంటి ముందు పందిరి కానీ వేసే అనుకోండి, బారు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది మేడం. ఇది 10 ఫీట్ తోరణం, చాలా గ్రాండ్గా ఉంటుంది అసలు.
ఓకే, 10 ఫీట్ వరకు.
ఇది కూడా ప్యూర్ క్లాత్, వాషబుల్, ఎన్నిసార్లు వాష్ చేసుకోవచ్చు మనం.
ఓకే. ఓకే, ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ దండల్లో కూడా మీకు కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి మేడం గారు. తర్వాత ఇవి లేటెస్ట్గా వచ్చినాయి మేడం, మిర్రర్స్తో వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం.
మిరర్స్ తో వచ్చాయండి. ఓకే.
షార్ట్ మాల, ఇది గుమ్మానికి సైడ్ వేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి వాడుకోవచ్చు, దేవుడి గదికి సైడ్ వేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా డిఫరెంట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఆహా, నైస్ నైస్ ఐటమ్స్ అయితే సూపర్ ఐటమ్స్ ఉన్నాయండి.
ఇది చాలా బాగుంటుంది మేడం అసలు అది.
సో ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్, అందులోనూ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నారండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో హ్యాపీగా మీరు షాప్ ని విజిట్ చేయండి, లేదు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి దీంట్లో కూడా ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ మేడం. ఇదిగోండి ఇది కూడా చూడండి ఎంత నీట్గా ఉంది అసలు.
ఓకే, వావ్, దేవుడు గదికి అలా మనము.
అది గుమ్మానికి కూడా కొంతమంది షార్ట్ వాడుతున్నారండి, చాలా బాగుంటుంది అసలు,
ఓకే, కలర్ కూడా బాగుందండి. సో మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా లైక్ మీరు కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలాంటి కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
నీట్గా ఉంటుంది అసలు అది. ఇదిగోండి ఇవేమో మనం బర్త్డేకి ఆడపిల్లలు వెనక బటర్ఫ్లై వింగ్స్ పెడతారు చూసారా.
ఇంత చిన్న దండల దగ్గర నుండి పెద్ద పెద్ద గజమాలల వరకు ఉంటాయి. ఆ టైప్. ఓకే
ఈ బర్త్డే అప్పుడు చాలామంది ఏంటంటే బర్త్డే ఇది బటర్ఫ్లై వింగ్స్ లాగా అనమాట, చాలా బాగుంటుందండి అది.
ఓకే, ఆహా,
దీంట్లో ఏంటంటే వైట్ పింక్ రెండు కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి కూడా క్లియరెన్స్ చేయలే మేడం. ఇంకా
ఇవి కూడా మనకు clearance pink white 2 colours అయితే అవైలబుల్ ఉన్నాయి.
pink white 2 colours వచ్చినాయండి అవి.
ఓకే, సో ప్రతి ఐటమ్ కూడా మీకు హోల్సేల్ గా ఇవ్వడం జరుగుతుందండి.
అది
హ్యాపీగా మీరు షాప్ ని విజిట్ చేయొచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇవన్నీ కూడా బర్త్డేకి మనకు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్ అన్నమాట.
ఇదిగోండి బర్త్డే వాటిలో కూడా డిఫరెంట్ ఆఫ్ ఇవండి, ఈ చిన్నపిల్లల థీమ్స్ అనమాట, different of themes.
okay, Mickey Mouse theme కావాలంటే.
ఇది మిక్కీ మౌస్, ఇది వచ్చేసి రైస్ సెరమనీ, ఇది హ్యాపీ బర్త్డే, ఇవి ఒక డిఫరెంట్ ఆఫ్ స్టైల్ అనమాట.
ఓకే,
తర్వాత వచ్చేసి ఇవన్నీ ఏంటంటే రోబోస్, అది ఆ థీము.
okay okay
ఇది జనరల్గా ఏంటంటే different of balloons theme.
okay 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 okay, super సూపర్ అండి.
ఇది వచ్చేసి బేబీ షవరు అట్లాగా. వీటిలోనే డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి birthday వాటిల్లోనే. అది
సో ఐటమ్ చూపించుకుంటూ వెళ్ళిపోతే ఇప్పుడు సరిపోదు టైము, అంత ఉందన్నమాట ఐటమ్ అయితే మాత్రం. మీరు హ్యాపీగా షాప్ని విజిట్ చేసినట్లయితే మంచి కలెక్షన్ తీసుకోవచ్చండి. గజమాలలు కానివ్వండి అండ్ ఫ్లవర్ బొకేస్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా.
ఇదిగోండి ఇవి కూడా ఈ సెట్ కూడా నేను 650కి ఇచ్చేస్తున్నాను మేడం. చూడండి ఎంత బాగుందో.
ఓకే, సూపర్ అండి, చాలా బాగుంది.
ఇది ప్యూర్ క్లాత్, ఇది కూడా వాషబుల్ అనమాట, ఏం కాదు అది.
ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా మీకు ఆ షైన్ అలానే ఉంటుంది అనమాట.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మీరు ఇంత ప్రైస్ అడిగారు కదా, ఇది వచ్చేసి 45 రూపీస్ మేడం ఒక్కొక్క line
Okay, each one one line వచ్చేసరికి 45 రూపీసే ఉంటుంది.
45. దీంట్లో ఏంటంటే ఆరెంజ్ ఉంది, ఎల్లో ఉంది.
ఎల్లో ఉంటుంది. ఓకే, 45 రూపీస్ని.
ఇవి 45 రూపీసే అది.
సూపర్ అండి, హ్యాపీగా షాప్ని విజిట్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో నంబర్ అయితే డిస్ప్లే అవుతున్న నంబర్కి వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో చూసారు కదా సూపర్ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.